ఏమండి, నిస్వార్థ సేవ చేయాలంటే మనం ఏదైనా అనాథాశ్రమం పెట్టాలా, ఇంకేదైనా చేయాలంటే అలా కాదు. సేవ అనే దానికి వచ్చేటప్పటికి మనము నిస్వార్థంగా ఉపాధి మార్గం మనం చూపెట్టాలి. అంటే ఉపాధి మార్గం ఎలా చూపెట్టగలుగుతామండి అంటే, నీ లోపల స్వార్థం ఉండకూడదు, అన్నీ నాకే రావాలన్నట్టు కాకుండా 100 యూనిట్స్ మీకు ఈ సంవత్సరం టార్గెట్స్ ఉంటే 100 యూనిట్స్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా 20 యూనిట్స్కు మీకు డిమాండ్ ఉంటే ఆ 20 యూనిట్స్ కావాల్సినది నెక్స్ట్ ఇయర్ మీరు ప్రొడ్యూస్ చేయగలిగితే అప్పుడు ఇంకొక ఇద్దరు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. నిస్వార్థంగా ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా ఇవి దీంతో పాటు మనకేం చెప్తున్నారంటే, మనము చాలామంది కూడా ఏం చేస్తామంటే డిగ్రీ పరీక్ష అంటే రేపు ఆఖరి పరీక్ష అనుకోండి, డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, లేకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, ఏదైనా సరే రేపు ఆఖరి పరీక్ష అంటే ఈరోజు చదివిన తర్వాత ఇంకా మన జీవితంలో బుక్స్ తెరవం మనం. అలా ఉండకూడదు. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే ధార్మిక గ్రంథాలు చదవాలి, దాంతోపాటు మేనేజ్మెంట్ బుక్స్ చదవాలి. ఎందరో అనుభవాలు అందులో క్రోడీకరించి అందులో పెడతారు కనుక మనం అన్నీ తెలుసుకోలేం. ఎదుటి వాళ్ళ అనుభవాల నుంచి మనం నేర్చుకోవాలంటే అలాంటి బుక్స్ చదవాలి. మనం చదవడమే కాదు, మనం మన టీం మెంబర్స్కు చదివిపించే అవకాశం కల్పించాలి. దాన్నే నాలెడ్జ్ మేనేజ్మెంట్ అంటారు. ఎంతగా నువ్వు నాలెడ్జ్ చేయగలిగితే అంతగా నీ అభివృద్ధి చెందుతారు. కొన్ని సంస్థలు ఉన్నాయండి. ఆ సంస్థలలో ఉండే ధార్మికమైన నాయకుడు ఏం చేస్తాడంటే ఆ సంస్థలో పనిచేసే వాళ్ళకు, గ్రాడ్యుయేషన్ అయిన వాళ్ళకు మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయండి, 50% మీ ఫీ రియంబర్స్మెంట్ చేస్తా అంటారు. దానివల్ల ఏమవుతుందో అంటే వాళ్ళకు 50%లోనే కష్టపడి చదువుకునేవాడు ఎంబీఏ చేయొచ్చు, ఎంకామ్ చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ మన్మళ్ళకు నిమ్మన్మళ్ళకు చెప్తారు, మా సంస్థ ఎంత గొప్పదంటే నేను ఒక బీకామ్గా జాయిన్ అయిన నన్ను మా సంస్థ నన్ను గుర్తించి నాకు స్పాన్సర్ చేసి నేను ఎంకామ్ చేయగలిగాను, ఐసీడబ్ల్యూ చేయగలిగాను, సిఎస్ చేయగలిగాను అని గర్వంగా చెప్పుకుంటాడు. అంటే అదే అప్పుడు మీరు దీనికి కావాల్సిన 50% ఫీజు ఒక 10,000 ఇస్తే అతను మర్చిపోయి ఉంటాడేమో, కానీ ఈ నాలెడ్జ్ మేనేజ్మెంట్ అనేది ఎంత ముఖ్యమన్నది మనకు తెలుస్తుంది. ఆ విధంగా మనం ఆలోచిస్తే దానివల్ల మనకు ఎంతో ఉపయోగం ఉంటుంది. ఈ ధార్మికమైన గ్రంథాలు ఏంటిదండి అంటే bhagavad gita లాంటిది వాళ్ళకి నేర్పించడానికి ప్రయత్నం చేయాలి. మనం చాలామంది కార్పొరేట్ ట్రైనింగ్ అని ఇస్తుంటాం. కార్పొరేట్ ట్రైనింగ్లో మనకు వెస్ట్రన్ మేనేజ్మెంట్ గురించే చెప్తుంటారు. కాదు, ధార్మికమైన సంస్థలు ఉంటాయి. చిన్మయానంద సంస్థనే కావచ్చు, లేదా హరే కృష్ణ వాళ్ళే కావచ్చు, స్వామి వివేకానంద రామకృష్ణ మఠమే కావచ్చు. వాళ్ళని పిలిచి ధార్మికంగా మేనేజ్మెంట్ అంటే ఎలా ఉండాలి, ఎలా మనం ప్రవర్తించాలి, మన అనుచరులు అనుకోండి, మన పై బాసులతోటే కానివ్వండి, ఏ విధంగా ఉండాలని ఆ ధార్మికంగా వాళ్ళు నేర్పించడం వల్ల మనలో మార్పు వస్తుంది. అప్పుడు మనం ఆలోచించేది నేను అన్నది కాకుండా మనము అన్నది మనకు పెరుగుతుంది కనుక అది మనకు అవసరం. అంతేకాకుండా పరిత్యాగం చేయాలంటున్నారు. ఏమండి, నేను ఇంత కష్టపడి నా నాలెడ్జ్ తోటి నేను టీం మెంబర్స్ను డెవలప్ చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సంస్థని ఇంత అభివృద్ధి చెందిన తర్వాత నేను పరిత్యాగం చేయడం ఏంది అండి అంటారు. నిజమే, పరిత్యాగం అంటే భౌతిక సంపద కాదు, మీకు వచ్చే డబ్బు నుంచి త్యాగం చేయమని కాదు. మీరు మీ సమయాన్ని త్యాగం చేయండి. మీ కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకురావడానికి మీరు మీ యొక్క జ్ఞానాన్ని వాళ్ళలో పొందుపరచండి, వాళ్ళు నేర్చుకునేటట్టుగా చూడండి. మనం చాలామంది ఏమనుకుంటామంటే జీవితంలో సక్సెస్ ఏందండి అంటే చాలామంది చెప్తారు, I grown up from this stage to that stage, తర్వాత నాకు ఇంత సంపద వచ్చింది, ఇంత కాదు. నువ్వు 100 మందిని నీ అంత ఎత్తుకు ఎదగలిగించావంటే అది నీ సంపద. 100 మందిని ఒక వైస్ ప్రెసిడెంట్ లెవెల్కి తీసుకొస్తే అది నీ సంపద. 100 మందిని నువ్వు ఒక బ్యాంక్ మేనేజర్గా చేస్తే అది నీ సంపద. అంతేగాని చాలామందికి ఏంటంటే చిన్న బుద్ధితో ఏం ఆలోచిస్తారంటే నా సెకండ్ లైన్లో ఉన్నవాడు పైకి వస్తే నా పొజిషన్కు ఇబ్బంది ఏమో అనుకుంటాడు. అలా కాదండి, అతను బాగా చేయగలిగితే నువ్వు కూడా అతనితో పాటు గ్రోత్ పెరుగుతుంది. నువ్వు ఇంకా పైకి పోతావు, అతను నీ ప్లేస్కి వస్తాడు. కాదు అనుకుందాం, మనల్ని బీట్ చేస్తాడు అనుకోండి, మనం గర్వంగా చెప్పుకోవాలి, వాడండి 2014లో నా దగ్గర పని వచ్చాడండి, నేను have given training for 6 months. అక్కడ గొప్ప చెప్పుకోకూడదు, ఒక 6 months ఇచ్చాను, చాకు లాంటి కుర్రాడండి, అసలు నిప్పే పెట్టేస్తే తగలబెట్టుకుంటూ పోతాడు, పని చేస్తాడండి. ఆ రోజు మనకు తెలుసు, చెప్పిరా అంటే కాల్సి వచ్చిన హనుమంతుడిని చూసాము, ఈరోజు అలాంటి వ్యక్తి మనకున్నాడండి అని గర్వంగా చెప్పుకునేటట్టు ఉండాలి. అంతేగాని ఎంతసేపు కూడా నేను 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 అన్న భావనతో ఉంటే ఉంటారండి, అవసరాల కొరకు, వాళ్ళ జీతాల కొరకు, వాళ్ళ పొజిషన్స్ కొరకు ఉంటారు. రేపొద్దున ఏ కాంపిటీటరు అట్రాక్ట్ అయిపోతే వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఎమోషనల్ బాండింగ్ ఉంటేనే మనం సక్సెస్ కాగలుగుతాం. అయితే వాళ్ళ జీవితాలను బాగుపరచడానికి మనం ఏమేం చేయాలో అన్నీ చేస్తే మనతోటే ఉంటారు.